నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత తొలిసారి గాంధీ భవన్ వేదికగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ జరుగుతోంది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున ఆ మీటింగ్ చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి జరిగే సమీక్షగా ఖచ్చితంగా తెలంగాణలో చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఈ సమావేశం ఉండబోతోంది. మరోవైపు నామినేటెడ్ పదవిలో భర్తీ, మరోవైపు ఎమ్మెల్సీలు ఎవరికి ఇవ్వాలి అనే అంశాలపైన ప్రధానంగా చర్చ జరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్ కూడా కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే దానికంటే ఢిల్లీ టూర్ కంటే ముందే పొలిటికల్ అఫైర్స్ కమిటీ PAC meeting జరుగుతుండడం, మరోవైపు ఈ మీటింగ్లో పొలిటికల్ అఫైర్స్ కమిటీ సభ్యులతో పాటు రేవంత్ రెడ్డి ఆ పీసీసీ అధ్యక్షుడు హోదాలో, మరోవైపు సిఎల్పి నేతగా కూడా ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తాడు. మరోవైపు ఆయనతో పాటుగా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మాణిక్రావు ఠాక్రే కూడా ఈ మీటింగ్లో పాల్గొనబోతా ఉన్నాడు. మరోవైపు ఖచ్చితంగా ఆ పార్టీలకు సంబంధించినటువంటి ప్లస్లు మైనస్లు, మరోవైపు ఏ ఏ ఖచ్చితంగా ఈ ఎన్నికల తర్వాత ఈ పిఏసీ మీటింగ్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నిర్వహించినటువంటి ఎన్నికల్లో ఫలితాలపైన ఖచ్చితంగా విశ్లేషించుకునే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు పోస్ట్ మార్టం కూడా జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఓవైపు పోస్ట్ మార్టం జరుగుతూనే మరోవైపు హైదరాబాద్ జంట నగరాలలో ఖచ్చితంగా జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవలేకపోయింది అనే అంశాలపైన కూడా ఖచ్చితంగా అన్వేషించే అవకాశం కనిపిస్తోంది. స్పష్టంగా గెలుపోటములపైన అంటే ఎక్కడెక్కడ గెలిచారు, ఎక్కడెక్కడ ఓడారు, గెలిస్తే ఎలా ఏ ఏ ఈక్వేషన్ మేర గెలిచారు, మరోవైపు ఓడిపోయినటువంటి సెగ్మెంట్స్లో ఏ ఏ అంశాలపైన ఓటమి పాలయ్యారు కాంగ్రెస్ పార్టీ అనే అంశాల మీద ప్రధానంగా పొలిటికల్ అఫైర్స్ కమిటీ చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు నామినేటెడ్ పోస్టుల భర్తీ కూడా కొంత కీలకంగా మారుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా కార్యకర్తలైనా నేతలకైనా ఎటువంటి పదవులు ఎవరెవరికి ఇవ్వాలనే అంశాలపైన చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒక లిస్టు తయారైన తర్వాత పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఒక పెద్ద ఎత్తున ఒక రెజల్యూషన్ పాస్ చేసుకున్నాక దాన్ని ఖచ్చితంగా రేపు ఢిల్లీకి వెళ్ళినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా అధిష్టానంతో కూడా ఈ అంశాలపై చర్చించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇక పార్లమెంట్ ఎన్నికలు అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైన కూడా ప్రధానంగా చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ హైదరాబాద్ పరిధిలో కొంత గెలుపొందినటువంటి వారందరూ కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. సో ఈ క్రమంలో హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ స్ట్రెంగ్తన్ అయ్యేందుకు ఏం చర్యలు చేపట్టారు? ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు కూడా ఎంతో కాలం లేదు, కేవలం 1-2 నెలల్లో ఫిబ్రవరి మార్చిలో కూడా పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయంటూ కూడా కొన్ని సంకేతాలు వస్తా ఉన్నాయి. ఈ క్రమంలో ఖచ్చితంగా అధికారం సాధించడం ఒకటే సరిపోదు, ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో సత్తా చాటాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే అధికార పార్టీగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి స్పష్టంగా పార్లమెంట్ ఎన్నికలు 17 పార్లమెంట్ స్థానికల్లో కూడా మెజారిటీ పార్లమెంట్ స్థానాలపైన కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే దృష్టి సారించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఆ మేరకు ఇప్పటికే ఖచ్చితంగా ఎటువంటి వ్యూహాలతోటి పార్లమెంట్ ఎన్నికల్లో ముందుకెళ్ళాలి, మరోవైపు ఏ విధంగా పార్టీని బలోపేతం చేసుకోవాలనే అంశాలపైన ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మొత్తం మీద ఆ పిఎస్సి సమావేశం జరగబోతోంది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున కొంత తెలంగాణలో హాట్ టాపిక్గా మారిపోతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ కొంత హైదరాబాద్ సిటీలో కొంత స్ట్రెంగ్త్గా ఉన్నటువంటి నేపథ్యంలో వాటిని ఎట్లా వీకెండ్ చేయాలి, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బలోపేతం చేయాలి, ఎన్ని పార్లమెంట్లు లక్ష్యంగా పనిచేయాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం పార్లమెంట్ మల్కాజ్గిరి కాబట్టి అట్లాంటి దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా వాటి నుంచి నేర్చుకున్నటువంటి గుణపాఠాలు పార్లమెంట్ ఎన్నికల్లో వ్యూహాలు ఏ విధంగా అమలు పరచాలనే అంశాలపైన ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద నామినేటెడ్ పదవుల భర్తీ, ఎమ్మెల్సీల భర్తీ, మరోవైపు ఎన్నికల తర్వాత జరగబోయే తొలి సమావేశం కాబట్టి ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ బలోపేతం పైన కూడా చర్చ జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.